50% discount sale రేట్స్లో మీకు ఇస్తానండి అన్ని వెరైటీస్ కూడా. ఈ ఆఫర్ అనేది మీకు చూడండి, Lagan Shah sir summer special 50,000 subscribers offer 22 నుంచి మీకు 31 మే వరకు నాన్ స్టాప్గా ఉంటుందండి.
10 days.
22 10 days. డోలాలో మంచి kalamkari design ప్లస్ మంచి బార్డర్ కూడా ఉందండి, బిగ్ సైజ్ బార్డర్ ఉంది.
ఓకే.
ప్యూర్ ఒరిజినల్ విస్కోస్ అండి, ప్యూర్ ప్లస్ సాటిన్ బార్డర్ జరీ కూడా ప్యూర్ అండి.
అవును, ప్యూర్ అండి.
దీనిపైన మంచి మురుగా ప్రింట్ అంటారు దీన్ని, షిబోరి ప్రింట్ కూడా అంటారండి. బ్రాస్ అయితే అందరికీ తెలుసు, 290 300 రేంజెస్ లోనే ఉంటుందండి.
అవును
అన్ని 3D colours, fabric కూడా హెవీ, నార్మల్ క్వాలిటీ కాదండి.
అవును, హెవీ ఫ్యాబ్రిక్ ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా క్రషింగ్ లో digital print, crushing plus digital blouse అండి. ఇచ్చోండి.
ఓకే,
ప్లస్ చున్నీ కూడా సూపర్ క్వాలిటీ. ఖాళీ టజల్స్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉన్నాయో.
అవును కదా సార్, చాలా బాగున్నాయి.
ఇచ్చోండి. న్యూ ఫ్యాబ్రిక్ లో కూడా మేడం జరీ లైన్స్.
అవును.
ఈ ఫ్యాబ్రిక్ మీకు బాక్స్ లోని 450 రేంజ్ లో ఉందండి. షిఫాన్ అనేది మీరు చూసుకోవచ్చు మొత్తం మార్కెట్ లో ఏ రేట్ ఉందో. ఇక్కడ 139, 139 రూపాయలకి లగన్ షా శారీస్కి వచ్చి కొనండి.
Hi friends, once again welcome back to our channel. Previous వీడియోస్లో మన న్యూ లగన్ షా sarees వేర్ హౌస్లో వీడియో చేసే ముందు సార్ లాస్ట్లో ఒక బాంబ్ బ్లాస్ట్ చేసేసారు. ఏంటంటే నెక్స్ట్ వీడియో చూడండి, ఆ వీడియోలో మొత్తం అంతా బాంబ్ బ్లాస్టింగ్ చేసేస్తాను. సో ఈరోజు నెక్స్ట్ వీడియో అయితే మనం చేయబోతున్నాము. ఎలాంటి బాంబ్ బ్లాస్ట్ చేస్తున్నారు అనేసి సార్ని అడిగి తెలుసుకుందాం. ఈరోజు నేను ఎక్కువ కూడా మాట్లాడను.
సరే,
ఓకే సార్, ఎందుకంటే ఫస్ట్ మీతో పాటు నాకు కూడా యాంగ్జైటీ ఫీల్ అయితే ఉంటుంది కదా, మరి మామూలుగానే ఎప్పుడు అదరగొట్టేస్తారు, బాంబ్ బ్లాస్ట్ అన్నారంటే ఈసారి ఎలా ఉంటుందో.
అది ఇంకా ఇంకా ఎక్కువ అదరగొట్టేస్తాం అనమాట.
అవును. సో ఏంటి సార్ స్పెషల్ ఏంటి?
స్పెషల్ అయితే మీకు ఇక్కడ ఉన్న సరౌండింగ్లో స్టాక్ చూస్తున్నారు కదండి, బల్క్గా స్టాక్ ఫుల్గా ఉంది.
అవును అవును సార్.
ఇవన్నీ కూడా రేట్స్ 50% డిస్కౌంట్ సేల్ రేట్స్లో ఇచ్చేస్తాం.
ఆహా, ఓకే,
250 saree అంటే మనం 125కి రేట్ డైరెక్ట్గా పెట్టేస్తాం. మళ్ళీ 250 చెప్పడం 125 చెప్పడం డైరెక్ట్ రేట్లే చెప్పేస్తాం మీకు, డిస్కౌంట్ చేసి రేట్లు చెప్పేస్తా ఈరోజు.
అవునా? సో ఏంటి స్పెషల్ రీజన్ ఏంటి?
స్పెషల్ ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మీరు లగన్ షా శారీస్లో చూడండి, 50,000 సబ్స్క్రైబర్స్, 50K subscribers అయ్యారండి మా అక్క చెల్లెలు.
ఓకే,
50 అవడం అంటే స్పెషల్గా ఓన్లీ సింగిల్ saree షాప్కి 50 అవడం అంటే చాలా పెద్ద మాట అండి.
అవును
లక్షల్లో కూడా ఉంటారు. అవన్నీ ఏంటంటే మిక్స్ ఛానల్స్, అన్ని షాపులు వస్తాయి, అన్ని మిక్స్ ఉంటాయి అనమాట.
అవును,
స్పెషల్లీ మా అక్క చెల్లెలు sarees కొంటారు మా దగ్గర హోల్సేల్గా అమ్మేవాళ్ళు మా 50,000 అక్క చెల్లెలు ఉన్నారు. అందు గురించి ఈరోజు నేను 50% డిస్కౌంట్ సేల్ రేట్స్లో మీకు ఇస్తానండి అన్ని వెరైటీస్ కూడా. ఈ ఆఫర్ అనేది మీకు చూడండి, Lagan Shah sir summer special 50,000 subscribers offer 22 నుంచి మీకు 31 మే వరకు నాన్ స్టాప్గా ఉంటుందండి.
10 days.
22 10 days, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31 అంటే 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31 వరకు మీకు నాన్ స్టాప్గా ఈ ఆఫర్ అనేది ఉంటుందండి.
ఓకే,
ఈ ఆఫర్లో ఎలాంటి రకాలు ఉంటాయి, ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, ఎలాంటి మోడల్స్ ఉంటాయి, అవన్నీ మీకు తెలుసుకోవాలి. మీరు తెలుసుకొని మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. అంటే మీరు ఫస్ట్ ఈ వీడియో మొత్తం చూడాలా, ఎందుకంటే వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం బ్లాస్ట్ రేట్సే ఉన్నాయన్నమాట మీకు.
చూడండి అస్సలు.
అది
సో ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకండి. ఈరోజు నేను కూడా అసలు అన్నీ అంటే ఇప్పుడు వరకు చూడలేదు ఇలాంటి వెరైటీస్ అయితే.
వెరైటీస్.
సో రేట్లు కూడా మీతో పాటు నేను కూడా ఈరోజు కళ్ళు అలా అప్పగించుకొని చూస్తూ ఉండాలి, ఎలాంటి రేట్స్ ఇస్తున్నారు ఏంటి అనేసి.
ఇంక ఇవన్నీ తీసుకోవాలంటే మీరు మా షాప్కి రావాలంటే అడ్రస్, కొత్త వ్యూవర్స్ గురించి పాతలకైతే అందరికీ మా అక్క చెల్లెలు తెలుసు, 50,000 మందికి తెలుసు, ఇంకా 50,001 మందికి కూడా తెలియడానికి చెప్తున్నాను.
అవును అవును,
నయాపుల్ ఎలా క్రాస్ అవుతారో వచ్చేది Madina సర్కిల్. Madina సర్కిల్ దగ్గర ఒక్కటే బాగా గుర్తు పెట్టుకోండి, సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో Raymond showroom, Kashish showroom, DFR exclusive showroom కనబడుతుంది.
exclusive.
దాని పక్క గల పక్క వస్తుంది, ఆ పక్క వీధిలోనే మా new Lagan Shah sarees building warehouse కూడా కనబడుతుంది. ఈ స్టూడియో హౌస్ అయితే మీరు చూస్తూనే ఉన్నారు.
అవును,
ఈ రోజు మేడం స్టార్ట్ చేద్దామండి.
ఇంకా చేసేద్దాం సార్, లేట్ చేయకుండా.
సరే, ఫస్ట్ ఐటమ్ డోలా అండి.
ఓకే
డోలాలో మంచి kalamkari design ప్లస్ మంచి బార్డర్ కూడా ఉందండి, బిగ్ సైజ్ బార్డర్ ఉంది.
ఓకే,
స్టార్టింగ్లోనే బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది బ్లౌజ్.
బ్లౌజు,
ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా saree design,
saree design. Okay sir,
మొత్తం కంప్లీట్గా saree design. ప్లస్ ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ మా అక్క చెల్లెలకి ఈసారి సింపుల్గా 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్.
4 ఇచ్చేసారా?
ఇంకా 4, 6 కూడా కాదు ఈసారి, ఇంకా 4 4.
అంతే. ఇక్కడ ఉన్నాయి చూడండి, మీకోసం ఎంత స్టాక్ మెయింటైన్ చేసినారంటే, ఎందుకంటే ఇలాంటి ఆఫర్ రేట్లో పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి స్టాకు.
ఇవన్నీ చూడండి, అందుబాటులో ఉండాలి. ప్రతి ప్రతి అక్క చెల్లెలకి దొరకాల స్టాక్.
అదిగో.
అది ఇది చూడండి మేడం, మీరు చెప్పాలి రేటు.
ఓకే సార్. అమ్మో, ఈసారి వీడియోస్ నాకు మాత్రం చెప్పకండి sir price.
లేదు లేదు, daily wear item, dola item, print item, మీ ఎక్స్పెక్టేషన్ చెప్పండి. కన్ఫర్మ్గా రేట్ చెప్పమని చెప్పట్లేదు, ఎక్స్పెక్టేషన్
నా ఎక్స్పెక్టేషన్ నాకే వదిలేసారా?
మీరు ఒక ఎక్స్పెక్టేషన్.
నేను నార్మల్ 299 ఉంటుందంటే అరౌండ్ 220 కానీ అలా ఏమన్నా ఇస్తున్నారా?
220 ఈ మేడంకి ఇస్తాం, మా చెల్లెమ్మకి అమ్ముతాను 220కి.
ఎప్పుడు నాకే అదే చెప్తున్నారు, నాకే ఇస్తారు.
మీరు తీసుకుంటే only 125 rupees. 125 rupees saree with blouse.
125?
125లో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, 125 రూపాయలు
సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎవరైతే కొత్తగా బిజినెస్ ఇంకా చేద్దాము అని ఆలోచన ఎవరికైతే ఉందో ఈ శారీతో మీరు ఆ ఆలోచన అనేది సో ఫుల్ స్టాప్ పెట్టకుండా స్టార్ట్ చేసేయచ్చు,
ఈజీగా స్టార్ట్ చేసి వచ్చి ఇది 125, 125, 125లో తీసుకెళ్ళండి, 250లో అమ్ముకోండి ఈజీగా.
అమ్ముకోండి అంతే. ఫస్ట్ శారీయే బ్లాస్ట్ అయిపోయింది.
బ్లాస్ట్.
అవును,
ఇంకా సెకండ్ విస్కోస్ ఐటమ్, ఇలాంటి బ్లాస్టే ఉంది మొత్తం వీడియో కూడా.
ఓకే,
కాకపోతే మీకు ఇలాంటి రకాలుగా ఉంటే మొత్తం వీడియో చూడాలా, స్క్రీన్ని టచ్ చేయకుండా స్కిప్ చేయకుండా.
స్కిప్ చేయకుండా చూడాలి.
ఇది చూడండి, ఇది ప్యూర్ ఒరిజినల్ విస్కోస్ అండి.
అవును, ప్యూర్ అండి.
Pure plus satin border zari కూడా ప్యూర్ అండి. దీనిపైన మంచి మురుగా ప్రింట్ అంటారు దీన్ని, షిబోరి ప్రింట్ కూడా అంటారండి.
ఓకే సార్,
చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే super. Original pure viscose plus pure viscose బ్లౌజే ఉంటుందండి దీనికి, చాలా బాగుంటుంది.
అవును, ఓకే
క్వాలిటీ అయితే సూపర్, మోడల్ కూడా సూపర్. బార్డర్ కలర్ మ్యాచింగ్దే బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలాగా ఇలా చూడొచ్చు మీరు. ఇచ్చోండి బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజు.
ఓకే,
ఇది కూడా మేడం యాక్చువల్లీ రేంజ్ కూడా చెప్పేస్తాం మీకు.
ఇది రేంజ్ మనం లాస్ట్ టైం బూటీ ఐటమ్ మనం 1050ది 550లో ఇచ్చామండి.
అవును సార్, 550కి ఇచ్చిన.
ఇదేమో 800 రేంజ్ అండి. ఇది 800 రేంజ్ ఐటమ్. మీరు ఎక్స్పెక్టేషన్ కొంచెం చేయండి, ఏం రేట్ ఇవ్వచ్చు.
ప్రతిదీ అంటే నాకు ఈరోజు <laughs> వీడియో అయితే నాకు రిస్క్ అని చెప్పాలి.
మీకు టఫ్ ఈరోజు ఎగ్జామ్, మీకు ఎగ్జామ్ ఈరోజు
అవును, నేను ఎగ్జామ్లో అంటే సార్ దగ్గర మాత్రం ఎప్పుడు ఫెయిల్ అయిపోతున్నాను. So
ఇచ్చేయండి మేడం. చలో మీకు అన్ని ఎగ్జామ్ ఇస్తే మీరు కూడా ఈ వీడియో చేయలేరు లేకపోతే. ఇది నేను ఇది 800 range viscose item, pure విస్కోస్లో lines item.
okay okay,
అంటే ప్రింట్లో కూడా ఇలాంటిది లైన్స్ వచ్చాయి కానీ ఇది ప్యూర్ విస్కోస్లో ఉందండి, సాటిన్ బార్డర్లో.
viscose zari
Only 375 rupees, 375.
375.
ఇక్కడ చూడండి bundles కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని.
Okay,
ఇక్కడ స్టాక్ అంతా ఇదే ముందు మొత్తం స్టాక్ ఇచ్చోండి,
కలర్ చార్ట్ కూడా అన్ని మారిపోతున్నాయండి, డిఫరెంట్ ఆఫ్ కలర్స్.
అన్నీ మారిపోతాయి,
ఇదిగోండి ఇట్లా ఇట్లా లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ ఇట్లా ఓన్లీ ఫర్ 375 రూపీస్.
డార్క్ కలర్స్ కానీ. ఓన్లీ 375 రూపీస్లో.
సో చాలా షాకింగ్ అయితే అయిపోయింది price. So next sir, brasso.
Next item madam brasso, మొత్తం షిఫాన్ బ్రాసో అండి.
ఓకే,
బ్రాసో అయితే అందరికీ తెలుసు, 290 300 రేంజెస్లోనే ఉంటుందండి.
అవును.
ఇచ్చోండి, అంటే ఇస్తే ఒరిజినాలిటీ ఉండాలండి. ఏదో ఐటమ్ చూపించి చెప్పేస్తే రేటు ఒకదానికి అలా అని కాదు, అన్నీ ఇస్తే ఒరిజినల్గా ఆఫర్ ఇవ్వాల.
Okay
చాలామంది ఏం చేస్తారు, ఒక వెరైటీ 125 చూపించి తర్వాత అన్నీ ఎక్కువ రేటు చూపిస్తారు. నా దగ్గర అలా కాదు, ప్రతి ఐటమ్ ఈసారి ఆఫర్లో ఉంటుంది మా అక్క చెల్లెల గురించి.
okay,
ఇలాగ 8 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి.
8 colours sir.
8 colours matching set, ఇలాగ బండల్స్ కూడా ఉంటాయి, ఇలా చూసుకోవచ్చండి.
అన్నీ ఓకే.
ఇవన్నీ కూడా బ్రాసో ఇంకా రెడీ కూడా చేస్తున్నారండి, ఇక్కడ కూర్చొని అందరూ రెడీ కూడా చేస్తున్నారు.
అవును, సో వీడియో కోసమేనండి అక్కడ వర్క్ జరుగుతుందంతా కూడా మీకు ఓన్లీ ఫర్ వీడియో షూట్.
ఇంకా మీకు అంతా వర్క్ చూసుకోవచ్చు. ఇదంతా రెడీ చేస్తున్నారు, మా స్టాఫ్ అంతా కూర్చొని రెడీ చేస్తున్నారండి వీళ్ళందరూ కూడా.
ఓకే, మరి ఇది కూడా బ్లాస్ట్ చేసేయండి సార్.
ఓన్లీ 199 రూపీస్, 199.
199? ఓకే
ఇంకా నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా మేడం. ఇంకా అన్నీ కూడా అలా ఆఫర్లోనే ఉన్నాయండి. ఈ వీడియో మొత్తం బంపర్ సేల్, ఇంకా మీకు అన్నీ కూడా సూపర్ ఆఫర్ ఐటమ్స్.
ఓకే,
ఇది కూడా చూడండి, హెవీ మైకా ప్రింట్ ఐటమ్. ఇది చూడండి చాలా బాగుంటుంది.
అవును,
ఇది కూడా మీకు రిచ్ పళ్ళు ఐటమ్ అండి. ఇది చూడండి,
రిచ్ పళ్ళు, 3 షేడ్స్ ఉన్నాయి కలర్లో కూడా మనకి శారీలో కూడా.
3 షేడ్స్, 3 మల్టీ కలర్ షేడ్స్ ఉన్నాయి.
అవును,
మొత్తం హెవీ మైకా ప్రింట్, మొత్తం మీకు లాస్ట్లో కూడా బ్లౌజ్ కూడా ఉందండి ఫుల్గా.
ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకే సార్,
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే,
టోటల్గా అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్. ఇదిగోండి, ఇది చూసారా, అన్ని 3D colours. Fabric కూడా హెవీ, నార్మల్ క్వాలిటీ కాదండి, ఫ్యాబ్రిక్ కూడా super heavy quality, heavy design.
అవును, హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. Okay,
ఈసారి చెప్తున్నాను కదండి మీకు, మీరు వెండి ధరలో తీసుకెళ్ళి డబల్ బంగారం రేట్లో అమ్ముకోవాలా.
చెప్పారు కదా పోయినసారి.
ప్రతిసారి వెండి ధరలో తీసుకెళ్ళి బంగారం రేట్లో అమ్ముకుంటారు కదా, ఇలా కాదు. ఈసారి వెండి ధరలో నిజంగా తీసుకోండి, డబల్ బంగారం రేట్లో అమ్ముకోండి.
ఇంకా చెప్పాలంటే ప్లాటినం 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 కాస్ట్లో సెల్.
ఇచ్చండి మేడం. ఇందులో ఇంకొకటి ఇలాగా విస్కోస్ ఫ్యాబ్రిక్ పైన మిర్రర్ వర్క్ కూడా ఉందండి.
ఇంకొక డిజైనా సార్?
ఇందులోని ఇంకొక, అంటే ఇందులోని ఇంకా డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయండి. మీకు ఇది ఒక రేంజ్ అనేది ఒక రేంజ్ చెప్తాను, ఈ రేంజ్లో ఇంకా చాలా రకాలు ఉంటాయి అన్నమాట మీకు.
ఓకే సార్,
సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్. దీన్ని కూడా ఇక్కడ బండల్స్ ఉన్నాయండి, ఇక్కడ చూసుకోవచ్చు.
అవును, ఫుల్గా హెవీగా పెట్టేశారు.
ఇలా ప్యాకింగ్ ఇవ్వండి, కవర్ ఫోటో అన్నీ వస్తాయండి. ఇలాగా ప్యాక్ బండల్స్ ఉంటాయి.
ఓకే,
మీ గురించి special to special rate only మా అక్క చెల్లెల గురించి 210 రూపీస్, 10 రూపాయలు.
210 రూపాయలు. ఓకే, సో వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి నిజంగా బంపర్ హిట్ అని చెప్పాలి.
నెక్స్ట్ ఐటమ్ లెంగాలండి. మా అక్క చెల్లెలు బిగ్ ఫ్రీ సైజ్ అండి ఇవి.
లెహెంగాస్.
మొత్తం డిజిటల్ ప్రింట్ మేడం, ఇదంతా కూడా ఒరిజినల్ డిజిటల్ ప్రింట్.
ఓకే. అవును, చూడొచ్చు.
లెంగాలో ఇది ఒకటే ఐటమ్ కాకుండా ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను, దాని గురించి మరి మీరు మొత్తం వీడియో చూడాలి.
ఓకే.
అది ఇది చూడండి, క్రషింగ్లో digital print, crushing plus digital blouse అండి.
ఓకే.
ఇచ్చోండి, ప్లస్ చున్నీ కూడా సూపర్ క్వాలిటీ.
ఓకే.
ఖాళీ టజల్స్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉన్నాయో.
అవును కదా సార్, చాలా బాగున్నాయి.
ఇచ్చోండి,
అండ్ దుప్పటా మనకి క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో,
ఒరిజినల్ ప్రైస్ కూడా మేడం ఇది 800 రూపీస్. లాస్ట్ మనం 750 కూడా చూపించామండి.
ఈజీగా ఉంటుంది సార్. అవును.
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్, ప్యాకింగ్ కూడా ఎలా వస్తుందో చూపిస్తాను.
ఓకే.
ఇచ్చోండి, ఈ రోజు కూడా మార్కెట్లో మీరు ఎక్కడైనా చూసుకోండి 750కి హోల్సేల్లో తక్కువ లేదు.
అవును,
ఇందులో ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
4 4 కలర్స్ వస్తాయండి.
ఇవ్వండి, ప్రతి దాంట్లో 4 4 కలర్స్. ప్యాకింగ్ కూడా మా అక్క చెల్లెల గురించి మేము స్పెషల్గా పౌచ్ ప్యాకింగ్ ఎలా ఉంటుందో అది కూడా మీకు చూపిస్తానండి.
ఓకే.
ఇచ్చోండి, ప్రతి డిజైన్లో ఇలాగా 4 4 కలర్స్ ఉంటాయండి. అన్ని డిజైన్లు నేను చూపించలేను. ఇలాగా పౌచ్ ప్యాకింగ్ ఇలా ఫోటో కూడా వస్తుందండి మీకు. ఇలా చూసుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ బల్క్గా స్టాక్, ఇది ఇంకా ఇదేం స్టాక్ కాదు, ఇంకా లెంగాల్లో ఇంకా స్టాక్ కూడా మీకు చూపిస్తాను.
ఇంకా స్టాక్ ఉంది.
ఇంకా స్టాక్ కూడా ఫుల్గా ఎంత ఉందో చూపిస్తాను. ఇవన్నీ లెంగాలు మీ గురించి స్పెషల్ మేడం, ఆఫర్లో ఆఫర్ రేట్ ఓన్లీ 350 రూపీస్.
350 నిజంగా ఆఫర్ అంటే ఆఫరు.
350,
750 ఉండేది, 50% మీకు ఆఫర్లు అందులో ఇస్తే ఈజీగా 375 ఉంటుంది.
750ది స్టార్టింగ్లో 375 ఉంటుంది. ఇంకా తక్కువ, ఇంకా తక్కువ అంటే మనం 50 చెప్పాలా, 60 ఇచ్చినా పర్వాలేదు, 40 ఇవ్వకూడదు, అది తగ్గకూడదు.
దానికంటే తక్కువ ఇచ్చేస్తున్నారు. ఓకే. ఆఫర్ మాత్రం తగ్గకూడదు. Okay.
Next item fancy item అండి.
ఓకే సార్.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ ఒకసారి ఇలా పట్టుకొని చూడండి ఎలా ఉంది, పట్టుకుంటే జారిపోతుంది అలా ఉంది ఫ్యాబ్రిక్.
అవును, చాలా బాగుంది.
Super new fabric.
New fabric sir.
New ఫ్యాబ్రిక్లో కూడా మేడం జరీ లైన్స్.
అవును.
ఈ ఫ్యాబ్రిక్ మీకు బాక్స్లోని 450 రేంజ్లో ఉందండి.
Okay.
450 rupees range item అనమాట ఇది. చూడొచ్చు మీరు, జరీ లైన్స్ ఉన్నాయండి, గోల్డ్ అండ్ సిల్వర్ జరీ లైన్స్ ఉన్నాయి ఫ్యాబ్రిక్లో.
సో చూడొచ్చు, కొత్త రకము.
ఈ ఫ్యాబ్రిక్లో కూడా ఎలాంటి డిజైన్స్ ఇస్తానంటే మీకు ఈసారి మా అక్క చెల్లెల గురించి చెప్పాను కదండి, అది బ్లౌజ్ అండి లాస్ట్లోని.
ఇది బ్లౌజ్. అవును సార్.
ఇచ్చోండి ఇలాగా 4 4 కలర్స్, పేస్టల్ కలర్లో 4 కలర్స్ మ్యాచింగ్ సెట్ ఇచ్చోండి.
ఓకే. ఇది ఒక సెట్ అండి, ఒక డిజైన్.
ఇలాగే ఇదొక సెట్, ఇదొక డిజైన్, ఇగోండి ఇదొక డిజైను, ఇది కూడా మళ్ళీ ఇచ్చోండి జరీ లైన్స్, ఇదొక డిజైను, మళ్ళీ ఇది కూడా ఇంకొక జరీ లైన్స్, ఇదొక డిజైను.
ఆహా. ఓకే.
ఇది ఇలాగా మీకు మంచి కవర్ ప్యాకింగ్లో ఉంటుందండి.
ఓకే.
ఇలాగా 4 4 పీస్ది ఇలాగా సెట్ ఉంటుంది అనమాట. ఇలాగే ఎన్నో డిజైన్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ అయితే చూపించలేను.
అవును.
మీరు ఆఫర్ రోజు స్టోర్కి వస్తారు, హాయిగా చూడండి, తీసుకోండి. చాలా దూరంగా ఉన్నారు మా అక్క చెల్లెలు, పర్వాలేదు. స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాదు మీరు ఒకటే పని చేయాలి, స్క్రీన్ షాట్ తొందరగా పంపించండి, ఫాస్ట్గా ఇచ్చేస్తాం.
అవును.
ఎందుకంటే ఆఫర్ రోజుల్లో చూడండి వీడియోలో చాలామంది చాలా కాల్స్ వస్తూ ఉంటాయి మాకు, చాలామంది కాల్స్ బిజీగా ఉంటాయి, ట్రై చేస్తూ ఉండండి, కాల్స్ కూడా కనెక్ట్ అవుతాయి. లేకపోతే మీకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉందండి.
లేదంటే మీరు హ్యాపీగా ఇంకా ఈజీగా ఉండాలంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, మాకు ఈ వెరైటీ కావాలి, అది ఈజీగా ఉంటుంది.
ఈ ఐటమ్ ఆ ఐటమ్ కావాలి, స్క్రీన్ షాట్ పంపిస్తే ఫాస్ట్గా మీకు డెలివరీ కూడా చేస్తాం, బిల్ కూడా వేస్తాం, తొందరగా డెలివరీ కూడా చేస్తారు. ఇది price only to only 220 rupees.
220
220, 450 rupees బాక్స్లో ఉన్న రేంజ్ ఐటమ్ నేను ఇస్తాను మీకు 220 రూపీస్.
220 రూపీస్కి.
ఇంకా ఒరిజినాలిటీ ఇక్కడ కూడా తెలిసిపోద్ది. ఒకటైతే 125లో ఇచ్చింది, ఇంకా అన్ని రేట్స్ ఒరిజినల్గా మీకు 50% డిస్కౌంట్ రేట్లో ఇస్తున్నానండి.
ఓకే సార్.
షిఫాన్ అయితే అందరికీ తెలుసు, మా అక్కచెల్లు 180, 190, 200 రేంజ్లో కొంటూ ఉంటారండి షిఫాన్.
అవును.
డైలీ వేర్ షిఫాన్ ఐటమ్ అయితే అందరికీ తెలుసు కదండి. ఈ రోజు ఈ డైలీ వేర్ షిఫాన్ ఐటమ్ కూడా చూపిస్తా మేడం.
అవును సార్.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, రింకల్స్ ఫ్రీగా షిఫాన్ చాలా బాగుంటుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుందండి ఇది కూడా.
అవును సార్. చూడు.
ఇందులో మీకు ప్రతి డిజైన్లోని 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కంటిన్యూగా మా అక్క చెల్లెలు అయితే షిఫాన్ కూడా మా దగ్గర కొంటూ ఉంటారు. రేంజ్ అయితే 180, 190, 200 దాకా ఉంటాయి.
ఓకే సార్.
ఇలాగ 8 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి మీకు.
అవును.
ఇది చూడండి, ఇలాగా కొన్ని 4 కూడా ఉన్నాయి ఈసారి. కలర్స్ అయితే ఇంకా డిఫరెంట్, ఇంకా రెడీ అవుతుందండి స్టాక్. నేను కొన్ని శాంపిల్గా మీకు చూపిస్తున్నాను.
అవును సార్.
ఇంకా ఈ బండల్స్ అనేవి ఇంకా చాలా స్టాక్ రెడీ అవుతుంది ఇలాగా.
చూడొచ్చు ఇక్కడ.
ఇది చూడండి, ఇవన్నీ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు bundles.
ఓకే సార్.
Price only 139 rupees.
139. ఇప్పుడు మీకు తెలిసిపోయింది కదండి ఆఫర్ అంటే.
139 నూట ఆఫర్ అంటే ఉందా లేదా? షిఫాన్ అనేది మీరు చూసుకోవచ్చు మొత్తం మార్కెట్లో ఏ రేట్ ఉందో. ఇక్కడ 139, 139 రూపాయలకి లగన్ షా శారీస్కి వచ్చి కొనండి.
అంతే. Okay sir.
ఇంకా మేడం Next item ఇంకోటి ఫ్యాన్సీ లుక్లోని చాలా బాగుంటుందండి ఇది కూడా. బా పట్టుకుంటే చూడండి, ఇది ఒరిజినల్గా ఇది చూడండి టజల్స్ ఉంది, క్యాట్లాగ్ ఐటమ్ అండి.
ఓకే.
క్యాట్లాగ్లో ఇది 500 రూపీస్ రేంజ్ ఐటమ్. ఇది Fabric చాలా స్మూత్గా ఉంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
Okay sir. చాలా స్మూత్గా ఉంది.
చూడండి ఇలా కొంగు టజల్స్, ఇది మొత్తం కంప్లీట్గా saree design ప్లస్ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి.
ఇదిగోండి చూడండి.
చూడండి super blouse.
ఇది Blouse. Okay sir.
Colour matching చూసారంటే చూస్తూ ఉండిపోతారండి. ఒక్క సెట్ కాదు ఇంకా నాలుగు నాలుగు కొనేస్తారు.
<chuckles>
అలాంటి కలర్ మ్యాచింగ్ ప్లస్ ఇంకా రేట్ విన్నారంటే 10 సెట్లు కొనేస్తారు.
అవునా?
ఇందులో కూడా మేడం డిజైన్లు చాలా వస్తాయి. ఒక డిజైన్ చూపిస్తున్నాను, ఇక్కడ బండల్స్ చూపించేస్తా.
ఓకే.
ఇవన్నీ అదే వెరైటీ, ఇవన్నీ అదే వెరైటీస్ అండి.
ఆహా! ఇవన్నీ ఆ వెరైటీసా?
ఇక్కడ డిజైన్లు మారుతూ ఉంటాయి, ఇలా చూసుకోవచ్చు.
Okay. Okay sir.
ప్రతిదీ సెట్ వైజే ఉంటుంది మీకు. ఇలాగ ప్రతిదీ సెట్ వైజ్ ఉంటుంది, డిజైన్స్ మారుతుంటాయి.
Okay.
ఇందులో జరీ కూడా ఉంది, మైకా ప్రింట్ కూడా ఉంది. ఇదిగోండి మీకు చూపించిన సేమ్ డిజైన్ కూడా ఉంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇందులో చాలా ఉన్నాయి. ఇవన్నీ Section వైజ్గా మీకు ఉంటాయి.
Okay.
మీరు స్టోర్కి విజిట్ చేసినప్పుడు, మా వేర్ హౌస్కి విజిట్ చేసినప్పుడు ఇవన్నీ కూడా మీకు సెక్షన్ వైజ్గా ప్రతి దగ్గర ఉంటాయి. మీరు హాయిగా తిరుక్కుంటూ పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ప్రైస్ ఓన్లీ 199 రూపీస్,
199, 199.
99 రూపాయలు.
ఓకే.
50K మా అక్క చెల్లెలు నాకు ఇచ్చిన సపోర్ట్కి రేట్ ఇస్తున్నాను.
<chuckles> అవును.
నేను ఇందులో ఏమీ సంపాదించట్లేదు, ఖాళీ మా అక్క చెల్లెల సేవ గురించి నేను ఇస్తున్నాను. రేట్ టు రేట్ కూడా కాదు, కాస్ట్ టు కాస్ట్ కాదు, అండర్ కాస్ట్లో ఇస్తున్నా ఈ అన్ని రేట్స్ కూడా నిజంగా. ఎందుకంటే 50,000 సబ్స్క్రైబర్స్ మా అక్క చెల్లెలు 50K subscribers ఉన్నారని. ఇంకా నెక్స్ట్ ఐటమ్ బ్లౌజ్ కాన్సెప్ట్లో మేడం, లాస్ట్ టైం మనం బండల్స్ చూపించాం, sarees చూపించలేదు.
అవును సార్.
ఇది ఆ రోజు కూడా రెడీ అవుతుంది స్టాక్ అని మనం చూపించలేదు, బ్యాక్ చూపించాం.
అవును. పోయిన వీడియోలో ఇక్కడ బ్యాక్ చూపించాం కదండి.
ఇచ్చోండి హెవీ మైకా ప్రింట్ విత్ టజల్స్తో ఇలా ఉందండి, చాలా బాగుంటుంది.
ఓకే.
క్వాలిటీ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. చూడండి మొత్తం మీకు ఇది స్మోక్ మైకా ప్రింట్ అంటారండి.
అవును సార్.
కొత్తగా వస్తుంది, కొత్త వెరైటీ. ఇప్పుడు వరకు మనం నార్మల్ మైకా ప్రింట్ చూసాం, ఇది స్మోక్ మైకా ప్రింట్ ప్లస్ దీనికి వచ్చే హెవీ బ్లౌజ్ ప్లాస్టిక్ బాక్సెస్లో మీరు చూస్తారు 600 రేంజ్లో.
అవును.
అదే బ్లౌజ్ నేను ఇస్తున్నా ఈరోజు మీకు స్మోక్ ప్రింట్ పైన టోన్ టు టోన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా heavy work blouse plus colour matching కూడా ఇలాగ పేస్టల్ కలర్ మ్యాచింగ్లో సూపర్ కలర్ చార్ట్ అండి, చాలా బాగుంటాయి.
Heavy work. Okay sir.
Colours కూడా సూపర్ ఉన్నాయి చూడండి.
అవును.
Only 6 colours the matching set అండి. ఇలాగా ఇది చూడొచ్చు, 6 కలర్స్ the matching set. ఇక్కడ బండల్స్ ఇలా ఉంటాయి, ఇలా ఫోటో కూడా వస్తుంది ప్రతి పీస్కి.
ఏదో నార్మల్గా ఏదో చీరలో బ్లౌజ్ పెట్టి అమ్మడం కాదు, ఒరిజినల్ ఫోటోగ్రఫీ ఫోటో కూడా ఉంటుందండి ప్రతి బండల్లో మీకు. ఇక్కడ చూసుకోవచ్చు, బండల్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
బ్లౌజ్ కాన్సెప్ట్లో ఇది మీకు ప్లాస్టిక్ బాక్స్లో నేను 620 రూపీస్ ఆ రేంజ్లో ఇచ్చిన ఐటమ్ ఈ రోజు నేను ఇస్తాను మీకు ఓన్లీ 299 రూపీస్.
299.
299, 299 రూపాయలు.
Okay sir. 99కే ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఇచ్చేస్తున్నారు.
నెక్స్ట్ ఇంకా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్, మరి ఇది చూసారంటే అది మర్చిపోతారు, అలాంటి వెరైటీ ఇస్తానండి. ఇచ్చోండి, ఇది చూడండి ఎలా ఉందో saree design.
ఓకే.
మేడం ఇది అంతా ప్రింటా వీవింగా మీరే చెప్పాలి చూసి.
వీవింగే సార్, కంప్లీట్గా వీవింగ్ తెలుస్తుంది.
టోటల్గా వీవింగ్, పట్టుకుంటేనే తెలుస్తుంది. ఇదంతా వీవింగ్, వీవింగ్ జరీ.
అవును.
టోటల్గా టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంది, వీవింగ్ జరీ ఉందండి.
ఓకే.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన టూ సైడ్స్ కూడా పైపింగ్ బార్డర్ వచ్చి మీకు మొత్తం జరీ చెక్స్ వస్తుందండి. ఇలాంటి మోడల్కి ఇంకా మంచి హెవీ డిజైనర్ బ్లౌజ్, డిజైనర్ శారీకి ఇలాగా heavy designer cut work blouse వస్తుందండి.
Okay sir.
Blouse కూడా లో కూడా వర్క్లో చూడండి, వర్క్లో ఉన్న మ్యాచింగ్ మీకు zari matching same matching చేసిస్తున్నాం.
Zari matching. అవును.
కాకపోతే మీ కలర్స్ కూడా అదిరిపోయే dark dark hot hot colours ఉన్నాయండి. ఇందులోని కలర్ మ్యాచింగ్ చూడండి. ఇందులో కూడా చిన్న సెట్ మా అక్క చెల్లెల గురించి ఓన్లీ 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఇస్తున్నానండి మీకు. ఇది చూడండి, చాలా బాగున్నాయి ఇవి కూడా కలర్స్.
ఓకే.
టోటల్గా అబ్బా రాణి కలర్ సూపర్ ఉంది, గ్రీన్ కలర్ చాలా బాగుందండి.
అవును.
ఇక్కడ బండల్స్ కూడా మీరు చూసుకోవచ్చండి. ఇక్కడ కూడా ఇవి కూడా బండల్స్ ఉన్నాయి.
బ్యాక్ సైడ్
బ్యాక్ సైడ్ ఇవన్నీ అవే బండల్స్. ఇంకా స్టాక్ చాలా ట్రాన్స్పోర్ట్లో కూడా ఉంది, ఇంకా వస్తూనే ఉంటుంది, మీకు ఇస్తూనే ఉంటామండి. 10 రోజుల వరకు నాన్ స్టాప్గా మీరు ఉదయం 10:30 నుంచి రాత్రి 9:30 వరకు నాన్ స్టాప్గా మీకు సప్లై చేస్తూనే ఉంటాం, ఆన్లైన్లో ఆఫ్లైన్లో. ఆన్లైన్ టైమింగ్ అనేది మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఉదయం 11 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మీకు ఆన్లైన్ ఉంటుందండి. ఆఫ్లైన్లో మీకు ఉదయం 10:30 నుంచి రాత్రి 9:30 వరకు ఆఫ్లైన్ ఉంటుందండి. ఈ ఐటమ్ మా అక్క చెల్లెల గురించి ప్రైస్ ఓన్లీ 225 రూపీస్.
225
225లో ఖాళీ బ్లౌజ్ కూడా దొరకదు. నేను saree విత్ బ్లౌజ్ అంటే బ్లౌజ్ కొంటే saree ఫ్రీ అనుకోండి ఇంకా అది.
దొరకదు. అంతే. Okay sir.
Next madam, silver mica print original weightless ఫ్యాబ్రిక్లో ఇది కూడా క్యాట్లాగ్ ఐటమేనండి. చాలా బాగుంటుంది, సూపర్ మోడల్.
అవును.
ఇది చూడండి, మొత్తం లెహరియా డిజైన్, ఇదంతా జరీ ఉందండి దీనిపైన.
జరీ మొత్తం జరీనేనండి.
బిగ్ బార్డర్లో కూడా జరీ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. బార్డర్ కలర్ మ్యాచింగ్దే జరీది బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలాగా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా ఫుల్ జరీ ఉంటుంది, ఇలా చూసుకోవచ్చు, మొత్తం జరీ.
చూడొచ్చు బ్లౌజ్ కూడా.
ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఇది యాక్చువల్లీ ప్రైస్ బాక్స్లోనే వచ్చింది 550 రూపీస్ రేంజ్లోనండి.
అవును సార్.
ఈరోజు నేను ఇస్తాను మీకు ఒరిజినల్ వెయిట్లెస్లో zari item, big border item, super quality, super design అండి. ఇచ్చోండి, 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ఇది చాలా బాగున్నాయి, సూపర్ కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. అవును సార్. మరి ఒకసారి కాస్ట్ కూడా చెప్పేస్తారు.
269 రూపీస్, 269.
269? నిజంగా అంటే ఈ వీడియోలో చూసినా ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ దాకా చూసుకుంటే నా ఫేస్ ఎక్స్ప్రెషన్లో అర్థమవుతాయి.
ఒక్క ఐటమ్ అయినా 400 అలా చూపించానా?
లేదు, అదే అంటున్నాను.
లేదు. అన్నీ మీకు అన్నీ కూడా చెప్తున్నా కదండి, అన్నీ మీకు 500, 600, 700, 800, 900, 1000 రూపీస్ రేంజ్లో ఉన్న ఐటమ్స్ అన్ని 200, 300 చిల్ల కూరగాయలు కొనేలా కొనియాలి ఇంకా మీరు.
అంతే.
మనం కూరగాయలు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు ఎలా కొంటాం, సంచిలో వేసుకొని
కూరగాయల కన్నా సార్, కూరగాయల కన్నా 1 రూపాయి 2 రూపాయలు బేరం ఆడతాం లేడీస్ అంటే.
బేరం ఆడతాం ఇక్కడ.
సో ఇక్కడ మీరు బేరం ఆడే పని కూడా లేదండి.
అంతే అంతే, లేదు
కేజీ కొంటే కేజీ ఫ్రీ అన్నట్టు ఇచ్చేస్తున్నారు అంతే.
కేజీ కొంటే కేజీ ఫ్రీ. ఇంకా నెక్స్ట్ మేడం, ఇది కూడా హెవీ. మనం లాస్ట్ టైం మధ్యలో ఒకటి ఆఫర్లో పెట్టాం చూడండి, మైకా ప్రింట్ ఐటమ్, అది సింగిల్ కలర్లో ఇచ్చాం.
అవును సార్.
ఈసారి మల్టీ కలర్స్లో ఇంకా హెవీ, మల్టీ కలర్స్లో ఇంకా హెవీ క్వాలిటీ.
ఓకే. అవునా?
ఇది కూడా మేడం 550 రూపీస్ బాక్స్లోని మీకు మార్కెట్లో కూడా ఉంది, చూసుకోవచ్చండి.
ఓకే.
కాకపోతే ఈ న్యూ డిజైన్ ఇంకా వచ్చిందో లేదో నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను తెస్తూ ఉంటా ఇస్తూ ఉంటా.
ఓకే.
నేను నా షాప్ నా పర్చేజ్ మా అక్క చెల్లెలు చూస్తాను, మార్కెట్లో ఏం చేస్తున్నారు ఏంటో నాకు తెలియదు. కాకపోతే మా అక్క చెల్లెలు మాత్రం నా మీద నమ్మకంతో వస్తూనే ఉంటారండి. ఇది చూడండి, ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. టోటల్గా 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉందండి.
Okay sir.
చూడండి, టోటల్గా 8 కలర్స్. ఇందులో కూడా డిజైన్లు కూడా వస్తాయి, ఇంకా బండల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్లు ఉంటాయండి. ఇక్కడంతా స్టాక్ ఇదే మేడం. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం. ఇదిగోండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు, మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ఉంది.
ఎండింగ్ వరకు, ఇక్కడ వరకు. అవును, పెట్టేద్దామా సార్?
బండల్స్ కూడా కొన్ని పెట్టేద్దామండి, ఎందుకంటే మరి మాకు చాలా నమ్మకం అవ్వాలి కదండి.
అవును, చూడండి.
అది ఇది చూడండి, ఇది చూడండి, చూసుకోండి. ఏ ఫోటో కూడా ఉంది, ఫోటోగ్రఫీతో విత్ ఫోటోగ్రఫీతో సహా మీకు ఎన్ని కావాలంటే అన్ని బండల్స్ తీసుకోండి.
ఓకే.
ప్రైస్ ఓన్లీ 269 రూపీస్, 269 రూపాయలు.
269.
ఇంకా నెక్స్ట్, ఇప్పుడు వరకు అన్ని డైలీ వేరే చూపించారు, ఫ్యాన్సీ చూపించారు, పట్టు చూపించలేదు అనుకుంటారు. పట్టు ఐటెంలో స్పెషల్ వెరైటీ ఇక్కడ పెట్టాం.
ఆహా, ఇక్కడ పెట్టారా సపరేట్గా?
ఇంకా స్టాక్ వస్తుంది, ఇంకా రెడీ చేస్తున్నాం.
ఓకే. పట్టులో ఇంకా వస్తుందండి.
పట్టులు ఇంకా వస్తున్నాయి. ఇంకా ఇది ఒక కొత్త మోడల్ ఇస్తానండి, చాలా బాగుంది. న్యూ, ఇంకా లాంచ్ కూడా కాలేదు, అలాంటి వెరైటీ నేను ఇస్తాను మీకు స్పెషల్ ఆఫర్ రేట్లో. రిచ్ పళ్ళు ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇంకా వీడియో చూస్తూ ఉండండి, ఇంకొక ఐటమ్ ఉంది, మర్చిపోగలరు, మళ్ళీ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారంటే మరి మీదే లాస్. ఇది చూడండి, మొత్తం కంప్లీట్గా saree వీవింగ్లో ఇదంతా మేడం.
ఓకే. అవును
ఇది కూడా వీవింగ్ అండి మొత్తం.
అవును సార్.
ఇక్కడ ఆ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మొత్తం ఫినిషింగ్ చేయించి గుచ్చుకోకుండా హాయిగా మంచి సాఫ్ట్ ఫినిషింగ్ చేయించామండి.
బ్యాక్ సైడ్ ఇక్కడ చూడు. ఓకే.
కిందన మీనాకారి బార్డర్, పైనంతా మొత్తం weaving, border colour matching, heavy brocade blouse.
Blouse.
Blouse కూడా zigzag design, same saree design ఎలా ఉందో అలాగే జిగ్జాగ్ డిజైన్ చేయించామండి. కలర్స్ సింపుల్గా 4 కలర్స్ the matching set ఇస్తానండి మీకు.
ఓకే సార్.
ఇచ్చోండి. ఇదైతే నేను మధ్యలోని మా వీడియోలో మా లగన్ షా sarees 50,000 సబ్స్క్రైబర్స్ ఎలా అయ్యారో మధ్యలో నా ఒక వీడియో చూశారు మీరు, నేను మిషనరీ దగ్గర నుంచొని మీకు చూపించాను.
అవును. ఓన్.
ఇక్కడంతా ఓన్ ప్రొడక్షన్ మాది, ఇది కూడా ఓన్ ప్రొడక్షన్ అండి. ఓన్ ప్రొడక్షన్ చేస్తే ఓ లాభం ఏముంటుందంటే మేము చాలా తక్కువలో తక్కువ కాస్ట్ వస్తుంది, తక్కువలో తక్కువ కాస్ట్కి మీకు ఇవ్వచ్చు.
ఓకే. అవును.
ప్లస్ ఇందులోని ఇలా packing bundle with photo, 4 colours matching bundles ఉంటాయండి. ఇవి చాలా బాగుంటాయి, సూపర్ ఉంటుంది క్వాలిటీ డిజైన్ అయితే.
ఓకే సార్. మీకు ఇక్కడ చూడండి అర్థమవుతుంది, ఆ చివరి నుంచి ఆ లాస్ట్ నుంచి.
ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇది మళ్ళీ ఇంకొక డిజైన్ ఇప్పుడే రెడీ అయ్యిందండి.
అవును, ఈ లాస్ట్ వరకు అంతా ఒకటే డిజైన్ కదా సార్?
ఈ డిజైన్ మనం ఇంకా చూపించలేదు, అంతా ఒకటే మోడల్.
మొత్తం ఒకటే డిజైన్ అండి.
మీకు ఎన్ని వేల చీరలు కావాలి చెప్పండి ఖాళీ. ఇది ఈ ఐటమ్ ఒక 1000 శారీసా ఒక గంటలో పంపించేస్తాం.
అంతే
2000, 3000, 10,000, ఎన్ని వేలు కావాలి చెప్పాలి ఖాళీ, అంతే.
అంతే.
ప్రైస్ కూడా ఓన్లీ 395 రూపీస్, 395.
395.
ఇంకా షాకింగ్ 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 ప్రైజే ఉంటుంది.
395. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి మీకు లాస్ట్లో చూపిస్తాను చెప్పాను కదండి లెంగాల్లోని.
అవును సార్.
ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు.
అవును కదా సార్, ఎన్ని వెరైటీస్ పెట్టారు ఇక్కడ.
ప్లస్ ఇంకొక మాట, ఇది ఒక రో కాదు, ఇలా 3 రోస్ ఉన్నాయి.
అవును
3 రోస్ అంటే ఎన్నో వేల పీసులు అయిపోయేవి.
అవును.
ఒక మినిమం మీరు 20,000 పీసెస్ రెడీగా స్టాక్ ఉంది. ఇది కూడా ఎలాంటి రేట్లో ఉంటుంది, ఎలాంటి ఆఫర్ ఉంది ఇచ్చండి మేడం. ఫుల్ క్రషింగ్, దీని మీద క్రషింగ్ కూడా ఉంది, మంచి హెవీ డిజైన్ ఉంది.
ఓకే,
దీని మీద మళ్ళీ మైకా ప్రింట్ కూడా ఉందండి.
డిజైన్ ఉంది. అవును సార్,
ప్లస్ బ్లౌజ్ కూడా హెవీ మైకా ప్రింట్ బ్లౌజ్ వస్తుందండి లోపల, చాలా బాగుంటుంది.
ఇట్లా మీకు చూడొచ్చు. Okay sir.
ఇందులో మీకు చున్నీ చూసుకోవచ్చండి. చున్నీ కూడా బార్డర్ కలర్ మ్యాచింగ్దే, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇలాగా చున్నీ వస్తుందండి, ఫుల్ డిజైనింగ్.
Okay sir.
ఇందులో కూడా ప్రతి డిజైన్లో 4 పీసెస్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇలాగా ఇది చూడొచ్చు, 4 4 పీసెస్ సెట్, వైట్లో డిజైన్లో చాలా బాగున్నాయి. పేస్టల్ కలర్ మ్యాచింగ్లో ఇది డార్క్ మ్యాచింగ్ అయింది, వైట్ మ్యాచింగ్, వెజిటేబుల్ మ్యాచింగ్ కూడా వస్తుంది మేడం. ఇది చాలా బాగుందండి. ఇది ఒక్కసారి ఒక పీస్ ఓపెన్ చేద్దాం.
చక్కగా లైట్ కలర్ అండి ఇది.
ఇది లైట్ కలర్, ఇది పేస్టల్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఓపెన్ చేస్తాం. ఈ అన్నయ్య బాగుంది అన్నాడు అని చెప్పి ఇదే తీసుకోగలరు, ఇంకా వేరే డిజైన్లు కూడా ఉన్నాయి, అన్నీ తీసుకోండి.
అన్నీ బాగున్నాయండి. ఓకే,
ఎందుకంటే ఈ అన్ని వెనకనే పడుతుంటారు అక్క చెల్లెలు, ఈ అన్ని ఏదైతే ముట్టుకుంటాడో అదే బాగుంది అంటారు.
అదే బాగుందంటారు.
అక్కడ వచ్చి కౌంటర్ దగ్గర వచ్చి ఫోటోలు చూపిస్తుంటారు, అన్ని చెప్పాడు కదా ఇది ఇవ్వండి ఇదే ఇవ్వండి అంటే అలా కాదు, అన్ని చాలా ఉన్నాయి డిజైన్లు.
సో ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది.
ఓకే.
ఇటువంటి బ్లౌజ్ కూడా వచ్చిందండి.
అవును.
ఇందులో వచ్చే చున్నీ అబ్బాబా సూపర్ అదిరిపోయింది, క్వాలిటీ అయితే సూపర్ అండి, మంచి హెవీ డోలా ఫ్యాబ్రిక్. ఇచ్చోండి బ్లౌజ్ కూడా ఉందండి ఇలాగా. మీకు ఇది బ్లౌజ్ చూసారు, ఇది టజల్స్ కూడా ఉన్నాయి కొంగుకి.
ఓకే సార్.
ఇందులో వచ్చే colour matching 4 colours matching set అండి, ఇలాగా చిన్న సెట్.
ఇట్లా చిన్న సెట్.
ఇందులో డిజైన్లు చూడండి ఒక్కసారి చూడండి
ఓకే, ఇక్కడ ఒక్కసారి చూడండి, చక్కగా మంచి డిజైనర్ లాగా ఎట్లా అవుట్ఫిట్ ఉంటుందో లెహెంగాస్ అట్లా ఉందండి మీకు ఫోటో చూస్తే.
మొత్తం చూడండి, చాలా డిజైన్లు ఉన్నాయండి ఇందులో అయితే. మీకు ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు తీసుకోవచ్చు. ఇక్కడ కూడా మేడం మన రెగ్యులర్ పటోలా డిజైన్ అండి ఇది.
ఓకే, ఇది కదా సార్.
సూపర్ అబ్బా, ఇదైతే నెంబర్ 1 హిట్ డిజైన్. మీకు నెంబర్ 1 పటోలా డిజైన్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయండి.
ఓకే,
ఇక్కడ స్టాక్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది కూడా నేను నా దగ్గరే లాస్ట్ టైం ఒక 2 మంత్స్ ముందే మీకు నా వీడియోస్లో చూసుంటారు, 650 రూపీస్ రేంజ్, 650 రూపాయల్లో ఇచ్చాను.
అవును.
ఇది నెట్ రేట్ మీకు 650 రూపీస్లో ఇచ్చానండి.
అవును,
మరి 50% డిస్కౌంట్ ఎంత అవుతుందండి మైనస్ చేస్తే?
650 అంటే 3.
325, 325.
అవును,
ఇంకా 5 రూపీస్ తగ్గించండి, 320 రూపీస్, 320, 320 రూపాయలు.
320కే ఇస్తున్నారా?
ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ మీకు పౌచ్ ప్యాకింగ్లో with photo plus full 3 pieces ఉంటాయండి.
అవును.
మీకు బ్లౌజ్, లెంగా, దుపట్టా మొత్తం కలిపి 3 పీస్ సెట్ ఉంటుందండి, చున్నీతో కలిపి ఓన్లీ 320 రూపీస్లో. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మీరు మిస్ చేసుకోవద్దండి. కంటిన్యూగా నా వీడియోస్ కూడా, ఇవన్నీ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. ఇది స్పెషల్ ఆఫర్ అనేది ఎందుకు ఇస్తున్నామో మీకు క్లారిటీ స్టార్టింగ్లో ఇచ్చాను, మళ్ళీ లాస్ట్లో కూడా ఒకసారి చెప్పేస్తున్నానండి. 50,000 సబ్స్క్రైబర్స్ లగన్ షా sarees ఛానల్లో అయినందుకు ఈ స్పెషల్ ఆఫర్ అనేది పెట్టాం. మీరు రేట్స్ కూడా చూసారు కదండి, ఇదంతా జెన్యున్ రేట్స్ ఉంటాయి.
ఏ రేట్స్ అయితే చూపించామో అదే రేట్స్ ఇక్కడ మీకు స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి.
అవును
మీకు అంతగా నమ్మకం ఉండకపోతే మీరు స్క్రీన్ షాట్స్ కూడా తెచ్చి చూపించి పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ 10 డేస్ కూడా నాన్ స్టాప్గా మీకు స్టాక్ అనేది ఫస్ట్ 22కి అయిపోయింది, 23కి అయిపోయింది అలా ఉండదండి. మాది కంప్లీట్గా బల్క్ హోల్సేల్, 4 ఫ్లోర్స్ది మొత్తం వేర్ హౌస్, క్వాంటిటీ స్టాక్ బల్క్గా ఇదే స్టాక్ ఇక్కడే కాకుండా ఇంకా ట్రాన్స్పోర్ట్లో కూడా చాలా స్టాక్ ఉందండి.
అవును
మీరు స్టాక్ గురించి బెంగ పడవద్దు, హాయిగా నిమ్మలంగా డైలీ వస్తూ ఉండండి, తీసుకుంటూ ఉండండి. ఇంకా మా అక్క చెల్లెలు చాలా దూరంగా ఉన్నారు, హైదరాబాద్ మీరు రాలేకపోతున్నారా, పర్వాలేదు, స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కూడా మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఒక మాట చెప్తాను, కాల్ మాత్రం ట్రై చేస్తూ ఉండాలా. ఒకవేళ మీకు ఆన్సర్ ఇవ్వట్లేదు, మీకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు మా ఆన్లైన్ టీం, వెంటనే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ కూడా మీరు చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చు. ఇంకా ఈజీగా మీకు ఫాస్ట్గా ఉండాలంటే వెంటనే స్క్రీన్ షాట్స్ పెట్టేసేయండి. సో ఏంటంటే సార్ వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ఇంత ఆఫర్స్ ఇచ్చినప్పుడు నాన్ స్టాప్ కాల్స్ వస్తూనే ఉంటాయి.
ఈజీగా ఉంటుంది.
సో వాళ్ళు ఒక్కొక్కసారి ఆన్సర్ చేయలేరు. మీకు వెంటనే ఐటమ్ దొరకాలి అంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఇవి ఎన్ని సెట్స్ కావాలి
తొందరగా మీరు ఫాస్ట్ ఈ 4 ఈ 5 ఈ 4 ఈ 5 అలాగే వస్తూ ఉంటాయి.
అంతే.
అందరూ ల్యాక్ ల్యాక్ రూపీస్ తీసుకుంటున్నారండి ఆన్లైన్. ఆఫ్లైన్ వస్తే ఇంకా అన్లిమిటెడ్ అనమాట, ఎన్నో పార్సల్స్ అవుతున్నాయి, తీసుకెళ్తున్నారు.
అన్లిమిటెడ్ ఫ్యాషన్స్ అని చెప్పొచ్చు అనమాట, అంతే.
అది okay madam,
సో చూసారు కదా, బంపర్ నిజంగా బాంబ్ బ్లాస్ట్ అయితే చేసేసారు. ఇంకా మీరు తీసుకెళ్ళి మీరు బ్లాస్ట్ చేయాలి మీ ఇంట్లో బిజినెస్లో.
మీ okay, thank you madam.
So okay sir, చాలా చాలా thanks.
Okay
మంచి కలెక్షన్, అది కూడా బెస్ట్ ప్రైస్లో అయితే అందించేశారు.
okay, thank you madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.